ఉంది కదా, రెండు కళ్ళు చూడడానికి అయితే సరిపోవు, అంత అద్భుతంగా ఉంది చూడండి ఇక్కడి నుంచి. Hi friends, welcome to Telugu Trekker channel. Friends, నేను ప్రస్తుతం Puttaparthi లో అయితే ఉన్నాను. Puttaparthi లో శ్రీ సత్యసాయిబాబా స్వామి 100వ బర్త్డే ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా నైట్ టైంలో Puttaparthi లైటింగ్ డెకరేషన్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం నేను రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. మీకు ఈ వీడియోలో రైల్వే స్టేషన్ నుంచి Puttaparthi టౌను, అలాగే మందిరము, అలాగే చిత్రావతి నదిలో సత్యసాయిబాబా స్వామి చరిత్ర, లైటింగ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ప్రతిదీ డీటెయిల్స్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను, ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. ప్రస్తుతం రైల్వే స్టేషన్ చూడండి, ఇక్కడి నుంచి Puttaparthi ఇంకా 10 కిలోమీటర్లు ఉంది. 10 కిలోమీటర్ల దాకా రోడ్డు అటు సైడు ఇటు సైడు మొత్తం లైటింగ్ డెకరేషన్ అనమాట. మనము రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చామంటే ఇక్కడ బస్సెస్ చూస్తున్నారు కదా, ఈ బస్సెస్ ఫ్రీ బస్సెస్ అనమాట. ఇవి మనకు వెస్ట్ గేట్లో ఫ్రీ అకామిడేషన్ అయితే ఉంటుంది. అక్కడ వరకు కొన్ని బస్సెస్ అయితే వెళ్తాయి. అలాగే మనకు చిత్రావతి రోడ్డు హారతి ఘాట్ ఉంటుంది, అక్కడ వరకు వెళ్తాయి అనమాట. మనకు ఫ్రీ బస్సెస్, మనము ట్రైన్ నుంచి వచ్చామంటే మనము ఫ్రీ బస్సులు అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఇటు సైడ్ ఫుడ్ కోర్ట్ కూడా ఉందన్నమాట. ఇక్కడే ఫుడ్ తినేసి మనమైతే బస్సులో అయితే వెళ్ళిపోవచ్చు. పదం రండి, మీకు ఇక్కడి నుంచి లైటింగ్ డెకరేషను Puttaparthi టౌన్ వరకు ఎలా ఉంటుందన్నది, అలాగే Puttaparthi లో ఎలా ఉంటుందన్నది మీకైతే చూపిస్తాను. పదం ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి మనకు రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఆర్చ్ చూడండి. ఇటువంటి ఆర్చ్ మనకు Puttaparthi లో చాలా ఉన్నాయన్నమాట. ఇది మనకు రైల్వే స్టేషన్ నుంచి వచ్చామంటే ఫస్ట్ ఆర్చ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, ఇటువంటివి చాలా ఉన్నాయి మనకి. పదం రండి, ఇక్కడ నుంచి ఇంకా Puttaparthi మనకు 10 కిలోమీటర్లు వస్తుంది. కుంట క్రాస్ ఇటు సైడ్ వెళ్ళామంటే మనకు బెంగళూరు హైవే వస్తుంది. ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, మనకు పెద్ద ఆర్చ్ ఇది. ఇక్కడి నుంచి మనకు ఇంకా Puttaparthi టౌన్ వరకు మనకు కలర్ లైటింగ్ డెకరేషన్ చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బ్యూటిఫుల్ ఆర్చ్ అనమాట. ఇది మనకు Puttaparthi లో ఎంట్రన్స్లో ఇక్కడ చూస్తున్నారా, సూపర్ ఉంది ఇది ఆర్ట్స్. ఓల్డ్ అనమాట ఇది, దాదాపు 30 ఏళ్ళ ఓల్డ్ ఇది ఆర్చ్. మనకు Puttaparthi లో ఫస్ట్ ఆర్చ్ అనమాట, మనకు కట్టిన ఆర్చ్ ఇది. అలాగే ఇక్కడి నుంచి చూడొచ్చు లైటింగ్ డెకరేషన్స్ మనకు డివైడర్లకి ఇటు సైడు అటు సైడు మొత్తం 10 కిలోమీటర్ల దాకా మనకు ఇలాగే ఉంటుంది డెకరేషను. సూపర్ ఉందన్నమాట. నైట్ టైంలో లైటింగ్ ఆర్చ్ చూడండి, సూపర్ ఉంది ఇది. ఇంకా ఇక్కడి నుంచి మనకు సూపర్ హాస్పిటల్ 3 కిలోమీటర్ ఉందన్నమాట. మనకు మెయిన్ ఆర్చ్ నుంచి సూపర్ హాస్పిటల్ 3 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇది రెండవ ఆర్చ్ చూడండి, మామూలు సెట్టింగ్ ఇది. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా 100 బర్త్డే సెలబ్రేషన్స్, ఇటువంటివి చాలా ఉన్నాయన్నమాట మనకి Puttaparthi లో. డివైడర్స్కి చూడండి, ప్రతి డివైడర్లో ఉండే ప్రతి చెట్టుకి కలర్ఫుల్గా లైటింగ్ చూడొచ్చు. ఇక్కడ మనము దాదాపు 10 కిలోమీటర్ల దాకా డివైడర్స్కి అటు సైడు అలాగే ఇటు సైడు చాలా అద్భుతంగా కలర్ లైటింగ్ అయితే మనమైతే చూడొచ్చు ప్రస్తుతము Puttaparthi లో. ఇటు సైడ్ చూస్తున్నారా, లైటింగ్ ఆర్ట్స్ చూడండి, లైటింగ్ ఆర్ట్స్ ఇటువంటివి కూడా ఉన్నాయన్నమాట. మనకు 10 కిలోమీటర్ల వరకు ఇటువంటివి కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము సూపర్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు సూపర్ హాస్పిటల్ లైటింగ్ చాలా అద్భుతంగా ఉంది కదా. చాలా పెద్ద సూపర్ హాస్పిటల్ అనమాట. అంత హాస్పిటల్కి లైటింగ్ జస్ట్ ఒక 3-4 సెకండ్స్కి లైటింగ్ అంతా వేరే వేరే కలర్ లైటింగ్ అయితే చేంజ్ అవుతుంది. అలాగే మనకు సూపర్ హాస్పిటల్ బయట గార్డెన్లో కూడా ప్రతి చెట్టుకి కలర్ లైటింగ్ డెకరేషన్ అయితే ఉంది. వీలైతే కొద్దిగా ముందుకు వెళ్ళి మీకు లైటింగ్ ఎలా ఉంటుంది అన్నది మీకు అయితే చూపిస్తాను. ఇటు సైడ్ చూడొచ్చు, డివైడర్స్ కూడా, డివైడర్లో ఉండే ప్రతి చెట్టుకి కలర్ లైటింగ్ డెకరేషన్ మనమైతే చూడొచ్చు. చూస్తున్నారా, చాలా అద్భుతంగా ఉందన్నమాట. మనకు రెండు కళ్ళు సరిపోవు ఈ హాస్పిటల్ ఎదురుగా గార్డెన్లో ఉండే కలర్ లైటింగ్ చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం బయట నుంచే చూస్తున్నారు. అటు సైడ్ వెళ్ళి మీకు అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా సూపర్ హాస్పిటల్ లైటింగ్ చూడండి. హైట్ నుంచి మనకు లోపలికి అలౌ చేయరనమాట. నేను ఇక్కడ ఒక ఈచరు ఏదో లోడ్ చేసుకొని ఉండింటే నేను ఈచర్ పైకి ఎక్కి వీడియో అయితే తీస్తున్నాను. సూపర్ ఉంది కదా, రెండు కళ్ళు చూడడానికి అయితే సరిపోవు, అంత అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడి నుంచి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. గార్డెన్ మొత్తం కలర్ లైటింగే చూడొచ్చు. ప్రతి చెట్టుకి లైటింగ్ డెకరేషను చాలా అద్భుతంగా ఉంది. నేను వచ్చేసి ఇక్కడ ఏదో లగేజ్ అంతా లోడ్ చేసిన వెహికల్ ఎక్కి నేనైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మనకు లోపలికి వెళ్ళడానికి అయితే వీల్లేదు, మనం ఇక్కడ కింద నుంచి అయితే చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి మనకు హైవేలో చూడొచ్చు ఆర్ట్స్. ఇటువంటి మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఒక 2-3 చూసే ఉంటారు. ఇంకొద్దిగా ముందుకు వెళ్ళామంటే మనకి వేరే డైవర్ట్ రోడ్ అయితే వస్తుంది. ఇటు వస్తుంది, ఇటు వస్తుంది. ఇటు వెళ్తే ఇటు సైడ్ వెళ్ళామంటే మనము బ్యాక్ సైడ్ ఉండే వెస్ట్ గేట్ దగ్గరికి వెళ్తాం. ఇటు వెళ్దామంటే మనకు Puttaparthi టౌన్లోకి అయితే వెళ్తాం. యజాని అక్కడ ముందర ఒక టౌన్లో వెళ్ళే చోట ఒక పెద్ద ఆర్చ్ ఉంది, మీకు అది చూపించి తర్వాత వెస్ట్ గేట్లోకి వెళ్ళి అక్కడ ఎలా ఉందన్నది మీకు తర్వాత అయితే చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఒక ఆర్చ్ వచ్చింది చూడండి. ఇటువంటివి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంతకంటే ఇంకా చాలా మంచి మంచి అద్భుతమైన ఆర్చెస్ అయితే ఉన్నాయి. మనకు పెట్రోల్ బంక్ దగ్గర కూడా చాలా అద్భుతమైన ఆర్చ్ ఉంది. మనకు ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ముందుకు వెళ్ళామంటే పెట్రోల్ బంక్ వస్తుంది. చూస్తున్నారా, చెట్టు చెట్టుకి కలర్ లైట్ చూడొచ్చు మీరు, ఫోర్సింగ్ లైట్ ఇక్కడ చూస్తున్నారా. చెట్టు చెట్టుకి మనకు Puttaparthi లో ప్రతి చెట్టుకి కొమ్మకి లైటింగ్ డెకరేషన్ అయితే ఉందన్నమాట. మనకు మెయిన్ రోడ్లో ప్రస్తుతము దాదాపు 10-12 కిలోమీటర్ల దాకా ఈ లైటింగ్ డెకరేషన్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఇటు సైడ్ చూస్తున్నారు, ఇది వచ్చేసి మనకు పెట్రోల్ బంకు. అటు సైడు మనము Puttaparthi టౌన్లోకి అయితే ఎంటర్ అవుదాం. అక్కడే అనమాట చాలా పెద్ద ఆర్చ్ అయితే ఒకటి అయితే ఉంది.
అక్కడ చూస్తున్నారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. లవ్ ఆల్ సర్వ్ ఆల్, అందరినీ ప్రేమించు అందరినీ సేవించు. చాలా అద్భుతమైన ఆర్చ్ అనమాట Puttaparthi లో. ఇది మనకు ఎంట్రన్స్ ఇది అనమాట. ఇలా వెళ్తే మనం Puttaparthi టౌన్లోకి అయితే వెళ్తాము. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఒక శ్రీ సత్యసాయిబాబా స్వామి పెద్ద బ్యానర్ అయితే చూడొచ్చు మనకు. 100వ బర్త్డే సింబల్ బ్యానర్ అనమాట. పదం రండి, ఇట్లా బ్యాక్ సైడ్కి వెళ్ళి మీకు వెస్ట్ గేట్ ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. వెస్ట్ గేట్ దగ్గర ప్రస్తుతం అక్కడ ఫ్రీ అకామిడేషను, అక్కడ డెకరేషన్ కావచ్చు, ఏముందన్నది మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, ప్రస్తుతం వచ్చేసి వెస్ట్ గేట్లో అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆర్ట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. పూరి జగన్నాథ్ టెంపుల్ యొక్క ఆర్ట్స్. మనము బస్సులో వచ్చామంటే రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడైతే డ్రాప్ అయితే చేస్తారు. ఇక్కడి నుంచి జస్ట్ మనం ఇలా ఒక 10 నిమిషాల్లో నడుచుకుంటూ వెళ్ళామంటే మందిరం లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడే ప్రైవేట్ వెహికల్స్ పార్కింగ్ కూడా ఉంటుంది. అలాగే ఫ్రీ అకామిడేషన్ కూడా ఇక్కడ చాలా ఉందన్నమాట. ఇక్కడ మీకు అక్కడ వెళ్ళి అయితే చూపిస్తాను. అలాగే ఇక్కడ ఫుడ్ కోర్ట్ అనమాట. ఇక్కడే మనమైతే ఫుడ్ తినవచ్చు. జెంట్స్కి సపరేటు, లేడీస్కి ఫుడ్ కోర్ట్ సపరేటు. మందిరంలో ఫుడ్ కోర్ట్ ఉంది, మందిరం బయట ఇటు సైడ్ కూడా ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. పదం రండి, లోపల వెళ్ళి ఎలా ఉందన్నది చూపిస్తాను. శ్రీ సత్యసాయిబాబా స్వామివారి ఫ్లెక్సీలు అయితే ఉన్నాయి, చాలా పెద్దవి. ఎటు చూసినా మనకు చాలా మంది ఉన్నారు చూడండి సేవాదళ వారు. అక్కడ కూడా మనకు స్వామివారి ఫోటో చూడొచ్చు. మీకు ఇక్కడ లోపలికి వెళ్ళి మీకైతే చూపిస్తాను. క్యూలో నిలబడి మనం ఫుడ్ ఎలా ఉంటుంది అన్నది మీకైతే చూపిస్తాను. ఎంతమంది వచ్చినా చాలా ఫ్రీగా ఫుడ్ మనమైతే తీసుకోవచ్చు అనమాట. ఎంతమంది వచ్చినా చూస్తున్నారా, మనకు వేల మంది లక్షల మంది వచ్చినా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఫుడ్ తీసుకునే చోట చాలా ఫ్రీగా అయితే ఉంటుంది. చాలామంది ఉన్నారు సేవాదళ వారు. ఇక్కడ చూస్తున్నారా, మనకు కార్డ్ రైస్ చాలా నీట్గా చాలా క్లీన్గా ఉంటుందన్నమాట. ఫుడ్ చాలా బాగుంటుంది. మహాప్రసాదం దాదాపు 10 రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూనే ఉందన్నమాట. వేల మంది లక్షల మంది ప్రతిరోజు అయితే తింటున్నారు. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ చూడొచ్చు చపాతి,
స్వామి ప్రసాదం సాయిరాం,
జస్ట్ కూర్మా
స్వామి ప్రసాదం సాయిరాం,
చూస్తున్నారా, కూర్మా జస్ట్ దేవ్ pulao.
సాయిరాం.
Okay okay thank you.
కార్డమ్మా.
Card నాకు ఓకే ఓకే thank you. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఫుడ్ కోర్టు, అలాగే ఇది డైనింగ్ హాల్ అనమాట. ఇక్కడే భోంచేసి ఇక్కడ చూస్తున్నారా, మనకు ఇక్కడ సేవాదళ వారు మన కూర్చున్న చోటుకే వాటర్ అయితే తీసుకొని వచ్చి ఇస్తారు. చాలామంది ఉన్నారన్నమాట సేవాదళ వారు కూడా. మనకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అలాగే ఇక్కడ వాటర్ తాగేసి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ హ్యాండ్ వాష్ అనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుని ఇక్కడే మీకు పక్కనే ఫ్రీ అకామిడేషన్ హాల్ అయితే ఉంది, మీకైతే చూపిస్తాను. ఇటు సైడ్ చూస్తున్నారా, చాలా పెద్ద టెంట్ చూడండి.
పెద్ద హాలు. అలాగే అటు సైడ్ వచ్చేసి మనకు టాయిలెట్స్, వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. అన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, చాలా పెద్ద హాల్ చూడండి. ఒక్కటే ఫ్యాన్ చూడండి, ఇంత పెద్ద హాల్కి ఒకే ఒక్క ఫ్యాన్ చూడండి. ఇక్కడ చూస్తున్నారా, ఫ్రీ అకామిడేషను. మనం జస్ట్ ఇక్కడ కొద్ది ముందుకు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ఏ హాలు ఏ ప్లేస్ అన్నది వాళ్ళే చెప్తారు. అక్కడ వచ్చి మనమైతే స్టే చేయాల్సి ఉంటుంది. మనకి పరుచుకోవడానికి ఇక్కడ వాళ్ళకు దుప్పట్లు వాళ్ళే ఇస్తారనమాట. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ మీరు చూడొచ్చు ఛార్జింగ్ పాయింట్స్. ఇక్కడ మొత్తం ఫ్రీ అకామిడేషన్ అనమాట. మనకి ఇక్కడ ఏమి డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం అంటూ ఏముండదు మనకు. ఫ్రెండ్స్, గోకులంలో ఉండే ఆర్ట్స్ ఇది. ఈ ప్లేస్ని గోకులం అంటారు. ఇటు సైడ్ వెళ్తే మనకు గోవులు ఇక్కడైతే ఉంటాయన్నమాట. అలాగే ఇది వచ్చేసి మ్యూజిక్ హాల్ చూడండి, చాలా సూపర్ ఉందన్నమాట. లైటింగ్ షో ఇది చూడొచ్చు, లైటింగ్ డెకరేషను చాలా బాగుంది. మనకు గోకులం నుంచి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఈ మ్యూజిక్ హాల్ అయితే ఉంటుంది. అలాగే మనకి ఇటు సైడ్ వచ్చేసి కలెక్టర్ ఆఫీసు. రీసెంట్గా డిస్టిక్ అయింది కాబట్టి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారా, కలెక్టర్ ఆఫీస్లో కూడా ప్రతి చెట్టుకి కలెక్టర్ ఆఫీస్ మొత్తం కలర్ డెకరేషన్ చూడొచ్చు, ఇక్కడ లైటింగ్ డెకరేషన్. అలాగే ఈ సైడ్ వచ్చేసి ఇండోర్ స్టేడియం. జర్రస్కో ఇటు సైడ్ వచ్చేసి ఇండోర్ స్టేడియం. ఇండోర్ స్టేడియం కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. అలాగే ఇటు సైడ్ వచ్చేసి కాలేజ్ అనమాట. విజయ్ దేవరకొండ, సాయి పల్లవి చదువుకున్న స్కూల్స్, కాలేజెస్ కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఇది మెయిన్ రోడ్డు. గోకులం నుంచి మందిరం ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈ 1.5 కిలోమీటర్ ఈశ్వరమ్మ స్కూలు చాలా కలర్ఫుల్ ఉంది చూడండి సెట్టింగ్. ఈశ్వరమ్మ స్కూల్ అనమాట. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class దాకా ఈ స్కూల్లో శ్రీమతి ఈశ్వరమ్మ ఉన్నత పాఠశాల. విజయ్ దేవరకొండ ఇక్కడే చదువుకున్నాడు అనమాట చిన్నప్పుడు. అలాగే ఇక్కడ చూడొచ్చు ఆర్ట్స్, Puttaparthi లో బ్యూటిఫుల్ ఆర్ట్స్ ఇది. మనకు Kerala traditional arts. Sorry friends, ఈ ఆర్ట్స్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కేరళ ట్రెడిషనల్ ఆర్ట్స్ ఇది. ఇక్కడ చూడొచ్చు మనకు. అక్కడ పైన చూస్తున్నారా పెయింటింగ్. అలాగే మనకు ఏనుగుల్ని అలంకరిస్తారు కదా, ఆభరణం, ఆర్నమెంటు అక్కడ. అలాగే అక్కడ చూడొచ్చు రెండు లాంతర్స్లో లైటింగ్. ఈ సెట్టింగు సూపర్ ఉంది. లవ్ వాల్, సర్వాల్, అక్కడ మధ్యలో స్వామి ఫోటో చూడొచ్చు. అలాగే అక్కడ లాంతర్స్ రెండు ఉన్నాయి సేమ్ అనమాట. అలాగే అక్కడ కూడా చూడొచ్చు అనమాట. ఇద్దరు మహిళలు Puttaparthi లోపలికి ఎంట్రన్స్ పలుకుతున్నట్లుగా ఇక్కడ రెండు విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. సూపర్ ఉంది ఈ ఆర్ట్స్. మీకు లాంగ్ నుంచి చూపిస్తాను.
అలాగే ఇటు సైడ్ వచ్చేసి నక్షత్రశాల స్పేస్ థియేటర్ అనమాట. మనకు స్పేస్ ఇన్ఫర్మేషను డీటెయిల్స్ ఒక హాఫ్ అన్ అవర్ షో ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకొద్దిగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది మనము. హాస్టల్స్ ఇటు సైడు ప్రతి చెట్టుకి కొమ్మకి కలర్ లైటింగ్ డెకరేషన్ అయితే చూడొచ్చు అనమాట. మనకు Puttaparthi టౌన్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎటు చూసినా లోపల ఉండే చెట్లకు కూడా కలర్ లైటింగ్ అయితే ఉంది. అలాగే ఇటు సైడ్ మనం వెళ్ళామంటే మనకు హెల్ప్ స్టేడియం ఉంటుంది. రీసెంట్గా పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు మీటింగ్ జరిగింది కదా స్టేడియం. ఆ స్టేడియానికి ఇలా అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి మనం వెళ్తే స్టేడియం లోపలికి అయితే వెళ్తాము. చాలా పెద్ద స్టేడియము. నరేంద్ర మోడీ వచ్చినప్పుడు అసలు పట్టలేదన్నమాట, అంత పెద్ద స్టేడియం. ఇటు సైడ్ వచ్చేసి యూనివర్సిటీ చూడండి, చాలా బ్యూటిఫుల్ లైటింగ్. ఇది వచ్చేసి మనకు Chaitanya Jyothi museum entrance, Japan type ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మ్యూజియము. యూనివర్సిటీ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది మనకు ఇది లైటింగ్. ఇది మనకు ఇది లాస్ట్ ఆర్చ్ అనమాట. ఇది Puttaparthi టౌన్లోకి మనం ఎంటర్ అయినట్టే, ఈ ఆర్ట్స్లోకి ఎంటర్ అయినామంటే విద్యాగిరి ఆర్ట్స్. విద్యాగిరి ఆర్ట్స్ చాలా ఓల్డ్ ఆర్చ్ అనమాట ఇది. ఇక్కడి నుంచి జస్ట్ మనకు దగ్గరలోనే అనమాట బస్ స్టాండు, మందిరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇటు సైడ్ వచ్చేసి జనరల్ హాస్పిటల్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా శ్రీ సత్యసాయి జనరల్ హాస్పిటల్. హాస్పిటల్ లోపల కూడా లైటింగ్ డెకరేషన్ అయితే చాలా ఉంది. దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళామంటే మనకు ఎంట్రన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ ఏరియాలోనే మనకి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదంతా మందిరం యొక్క కాంపౌండ్, మందిరంలో లోపల ఉండే లైటింగ్ అనమాట. ఇది వచ్చేసి మనకు police station, bus stand. Bus స్టాండ్కి దగ్గరలోనే మనకి మందిరం యొక్క ఎంట్రన్స్ అయితే ఉంటుంది. కొద్ది ఇది మందిరం గణేష్ గేట్ అనమాట. ఇలా కూడా వెళ్ళొచ్చు, గోపురం రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇట్లా చూస్తున్నారా ఇదా ఫ్రెండ్స్, ఇది Puttaparthi గోపురం రోడ్డు చూడండి. ప్రతి బిల్డింగ్కి లైటింగ్ డెకరేషన్ అయితే చేశారు. ప్రతి సంవత్సరం శ్రీ సత్యసాయి బాబా బర్త్డేకి ఇలా బిల్డింగ్స్ Puttaparthi లో డెకరేషన్గా ఉంటాయి అన్నమాట, లైటింగ్ డెకరేషన్లు. ఇలా వెళ్ళామంటే మనకు గోపురం ఎంట్రన్స్, గోపురం రోడ్ అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారా మందిరం, గోపురం.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నది చిత్రావతి నదిలో వాటర్ లైటింగ్ షో. శ్రీ సత్యసాయిబాబా స్వామివారి చరిత్ర చాలా అద్భుతంగా ఉంది ఈ లైటింగ్ షో. మనకు చిత్రావతి నదిలో వాటర్ దాదాపు ఒక 40-50 ఫీట్ పైకి ఎగజిమ్మి ఆ వాటర్లో ఈ ప్రొజెక్టర్ ద్వారా ఈ లైటింగ్ షో అనమాట. చాలా అద్భుతంగా ఉండింది ఈ లైటింగ్ షో. బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు, కొబ్బరి చెట్లు అయితే కనిపిస్తున్నాయి. ఇదంతా చిత్రావతి నది అనమాట, నదిలో అనమాట ఈ షో. చూసారు కదా, తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం. బాయ్.